నేను ఫేస్బుక్లో APKS organic company ప్రకటన చూశాను. ఇది పూర్తిగా సహజ ఎరువులు. నేను Abimaan మరియు FL77 కొని నా గులాబీ మొక్కలపై వాడాను. మొదట్లో ఆకు మచ్చ వ్యాధి ప్రబలంగా ఉండేది. ఆ తర్వాత ఆకులు బాగా ఆకుపచ్చగా మారాయి. కాబట్టి ఇప్పుడు నేను దీన్ని అన్ని మొక్కలకు ఉపయోగిస్తున్నాను. మూడవసారి దీనిని ఉపయోగించిన తర్వాత నేను మంచి మార్పును చూశాను. సమస్య పరిష్కరించబడింది. ఈ గులాబీ పువ్వు అమ్మకంలో 10 రూపాయలకు అమ్ముడైంది. ఈ గులాబీ మొక్క యొక్క కాండం చాలా పెద్దది మరియు వెడల్పుగా ఉంది. హలో, నా పేరు శరణ్ కుమార్. నేను వెల్లూరు జిల్లా నుండి మాట్లాడుతున్నాను. నేను వ్యవసాయం చేస్తున్నాను. నా తండ్రి కాలం నుండి నేను వ్యవసాయాన్ని చూస్తున్నాను. పూల మార్కెట్ మరియు మల్లె పూల దుకాణం కూడా ఉన్నాయి. మేము రెండింటినీ చూసుకుంటున్నాము. ఫేస్బుక్లో APKS organic company ప్రకటన చూశాను. ఇది పూర్తిగా సహజ ఎరువులు. నేను Abimaan మరియు FL77 కొని నా గులాబీ మొక్కలపై వాడాను. నేను దానిని రెండుసార్లు ఇచ్చాను. ఇప్పుడు అది బాగుంది. నేను దానిని నిరంతరం ఉపయోగిస్తున్నాను. పాత తోట మరియు కొత్త తోట మధ్య మంచి తేడా ఉంది. మొదట్లో నేను దీన్ని ఒక ఎకరంలో మాత్రమే వాడేవాడిని. అది మంచి ఫలితాలను ఇవ్వడంతో ఈ గులాబీ మొక్కలకు కూడా ఇవ్వడం ప్రారంభించాను. నేను 2 ఎకరాల గులాబీ తోట, 1 ఎకరం జామ మరియు 3 ఎకరాల మల్బరీ పంటలు వేస్తున్నాను. పాత తోటలో నేను దీనిని ఉపయోగించినప్పుడు ఆకు మచ్చ వ్యాధి ప్రారంభంలో ఎక్కువగా ఉండేది. తరువాత ఆకులు పచ్చగా మారాయి. అందుకే ఇప్పుడు అన్ని మొక్కలకు దీనిని ఉపయోగిస్తున్నాను. నేను దీనిని మరో 2 లేదా 3 సార్లు ఉపయోగిస్తే బాగుంటుందని నాకు నమ్మకంగా ఉంది. మూడవసారి నేను దీనిని ఉపయోగించినప్పుడు మంచి మార్పు వచ్చింది. సమస్య పూర్తిగా సరిదిద్దబడింది. 10 రోజుల తర్వాత నేను దీనిని మళ్లీ ఉపయోగిస్తే దాని ప్రభావం ఎలా ఉంటుందో చూడటానికి నాకు ఆసక్తిగా ఉంది. ఈ FL77తో సహజ వేప నూనెను ఉపయోగిస్తే కీటకాల దాడి మరింత తగ్గుతుంది. బయటి నుండి వచ్చే చిన్న కీటకాలు కూడా తగ్గుతున్నాయి. నేను 10 లీటర్ల నీటికి 200 మిల్లీలీటర్ల చొప్పున FL77 మందును ఉపయోగించాను. నేను లీటరు నీటికి 2.5 మిల్లీలీటర్ల చొప్పున వేప నూనెను ఉపయోగిస్తాను. ఈ పువ్వు యొక్క కాండం కనీసం 3 అంగుళాలు పెరుగుతుంది. ఈ గులాబీ పువ్వు అమ్మకంలో 1 రూపాయికి 10 రూపాయలు ఎక్కువకు అమ్ముడవుతుంది. ఈ గులాబీ మొక్క కాండం చాలా పెద్దది మరియు వెడల్పుగా ఉంటుంది. ధన్యవాదాలు. హలో.